ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా సర్వాంతర్యామి అయి ఎల్లవేళలా తమ భక్తులకు ఇచ్చు ఉపదేశములను గూర్చి చదువుకుందాము. బాబా తాను సర్వాంతర్యామిని అని, తమ భక్తులు ఎక్కడ ఉన్నా ఏమి చేయుచున్నా తనకు తెలియును అని చెప్పేవారు. బాబా అన్నింటి యందు అనగా భూమి, గాలి, దేశము, ప్రపంచము, వెలుతురు, చీకటి అన్నింటి యందు వారు గలరు. ఆయన అనంతుడు. ఆ కనిపించడి మూడున్నర మూరల దేహమే బాబా అని అనుకున్న వారికి ఆ రూపములోనే కనిపించేవారు. బాబాకు సర్వస్వ శరణాగతి చేసి అహర్నిశలు వారినే ధ్యానించినచో చక్కెర తీపి, సముద్రము కెరటము, కన్ను కాంతి కలిసి ఉన్నట్లే శ్రీ సాయితో మనము కూడా ఐక్యము అయ్యదము. ఎవరు అయితే చావు పుట్టుకల నుండి తప్పించుకొనుటకు ప్రయత్నించెదరో వారు స్థిరమైన మనస్సుతో ధార్మిక జీవనము గడపవలెను. అటువంటి వారు ఇతరుల మనస్సు బాధపడేటట్లుగా మాట్లాడరాదు. మేలును కలిగించు పనులనే చేయవలెను. తన కర్తవ్యమును కర్మలను ఆచరించుచు భగవంతునికి సర్వస్వ శరణాగతి చేయవలెను. అటువంటి వారు దేనికి భయపడవలసిన అవసరము లేదు. ఎవరు అయితే భగవంతుడు సర్వాంతర్యామి అని నమ్మెదరో, వారి లీలలను విని ఇతరులకు చెప్పెదరో వారు తప్పక ఆత్మసాక్షాత్కారము పొందెదరు. బాబా అనేక మందికి తన నామమును ఎల్లప్పుడూ జ్ఞప్తి అందు ఉంచుకొని తాను ఎవరు అని తెలుసుకోవాలి అని అనుకునే వారికి భగవన్నామ శ్రవణము మననము చేయమని సలహా ఇచ్చెడివారు. కొంతమందిని తమ లీలలను గూర్చి తెలుసుకోమని అనేవారు. కొందరిని పాదపూజ చేయమని సలహా ఇచ్చెడివారు. కొందరిని ఆధ్యాత్మికముగా అంటే రామాయణము, భాగవతము, భగవద్గీత మొదలగు గ్రంథములను చదవమని చెప్పెడవారు. వారి ఉపదేశములకు పరిమితి లేదు. కొందరికి స్వయముగా ఉపదేశమును ఇచ్చువారు, కొందరికి స్వప్నములో ఉపదేశమును ఇచ్చువారు. ఒక తాగుబోతుకు స్వప్నములో కనిపించి అతని ఛాతీపైన కూర్చుని అదుముచూ ఇక ఎన్నడూ తాగను అని అతను వాగ్దానము చేసే వరకు వదలలేదు. ఎన్నడూ తాగను అని వాగ్దానము చేసిన పిమ్మట వదిలెను. కొందరికి స్వప్నములో గురుబ్రహ్మాది మంత్రార్థములను బోధించెను. వారి మార్గము ఇది అని చెప్పుటకు అలవి కాదు. ప్రపంచ విషయములలో తన ఆచరణలే ఉదాహరణముగా బోధించేవారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.